హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్షేత్రమితి టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడేటువంటి ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. రెండు వృత్తాకార చక్రాల వ్యాసాలు త్రీ is to four రేషియోలో ఉన్నాయట. అయితే వాటి యొక్క చుట్టుకొలతల నిష్పత్తి అడిగారు. వ్యాసాలు అనేవి మూడు is to నాలుగు నిష్పత్తిలో ఉన్నాయి. వ్యాసాలు మూడు is to నాలుగు నిష్పత్తిలో ఉన్నప్పుడు చుట్టుకొలతలు కూడా అదే నిష్పత్తిలో ఉంటాయి. వృత్తాకార వ్యాసాల నిష్పత్తి ఈక్వల్ టు వృత్తాకార చుట్టుకొలతల నిష్పత్తి అమ్మ. సో ఇక్కడ ఎంత ఉంటే అంతే ఉంటుంది. So option one is right answer. Next one, రెండు వృత్తాకార చక్రాల వ్యాసార్థాల నిష్పత్తి ఫైవ్ is to seven అయితే వైశాల్యాల నిష్పత్తి అని అడిగాడు. వైశాల్యాల నిష్పత్తి అనేది వ్యాసార్థాల వర్గాల నిష్పత్తికి సమానం. సో ఫైవ్ కాస్త ఫైవ్ స్క్వేర్ అవుతుంది, సెవెన్ సెవెన్ స్క్వేర్ అవుతుంది. So twenty five is to forty nine. So option three is right answer. రెండు వృత్త పరిధుల నిష్పత్తి ఏడు is to తొమ్మిది అయితే వాటి వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. వృత్త పరిధుల నిష్పత్తి ఇచ్చి వైశాల్యాల నిష్పత్తి అడిగినప్పుడు వాటి వర్గాల నిష్పత్తి కనుక్కోవాలి. వృత్త పరిధికి formula two pi r. So two pi r one is to two pi r two ఇచ్చారు. అంటే r one is to r two. ఇది వైశాల్యాల్లో r one square is to r two square ఉంటుంది కాబట్టి వర్గం చేయాలి. అంటే seven square is to nine square అమ్మ, forty nine is to eighty one వస్తుంది. So option three is right answer. Next one, ఒక గడియారంలోని నిమిషాల ముళ్ళు పొడవు పద్నాలుగు సెంటీమీటర్లు అయినా ఒక గంటలో నిమిషాల ముళ్ళు కొన ప్రయాణించు దూరం అన్నారు. ఇక్కడ నిమిషాల ముళ్ళు పొడవుని రేడియస్గా తీసుకోవాలి. రేడియస్ అనేది ఫోర్టీన్ సెంటీమీటర్స్ అమ్మ. ఇక్కడ గంటలో నిమిషాల ముళ్ళు కొన ప్రయాణించు దూరం L equal to r theta అవుతుంది. ఇక్కడ ఒక గంటలో వచ్చేసి ఒక కంప్లీట్ రివాల్యూషన్ చేస్తుంది, అంటే తీటా వచ్చేసి టూ పై అవుతుంది. సో are అంటే ఫోర్టీన్, తీటా వచ్చేసి టూ పై అమ్మ, టూ పై అవుతుంది theta. So fourteen twos twenty eight, pi అంటే twenty two by seven, seven ones seven fours అమ్మ. ఫోర్ ఇంటూ ట్వంటీ టూ అంటే ఎయిటీ ఎయిట్ సెంటీమీటర్స్ అవుతుంది. సో ఎయిటీ ఎయిట్ సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. ఒక వృత్త వ్యాసార్థమును రెండు వేల ఇరవై మూడు సెంటీమీటర్లు పెంచిన దాని పరిధి మరియు వ్యాసాల నిష్పత్తి అడిగారు. ఇక్కడ ఎంత పెంచినా ఎంత తగ్గించినా పరిధికి ఫార్ములా పైడి, వ్యాసానికి ఫార్ములా డి. కాబట్టి ఈ రెండింటి నిష్పత్తి pi d is to d, డికి D cancel అవుతుంది. పై అంటే twenty two by seven is to one. So twenty two is to seven వస్తుంది. సో ఇది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. Next one, ఒక చతురస్రం యొక్క నాలుగు శీర్షాల గుండా గీయబడిన వృత్త వైశాల్యము ఆ చతురస్ర నాలుగు భుజాలను తాకుతూ గీయబడిన వృత్త వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. ఇక్కడ నాలుగు శీర్షాలని తాకుతూ గీచినటువంటిది చూడండి, ఇది కర్ణం అనేది కొలత అవుతుంది. సో అప్పుడు ఏ రూట్ టూ స్క్వేర్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ భుజాలను తాకుతూ గీచినటువంటి వృత్తం వచ్చేసి ఇది వ్యాసార్థం ఏ కాబట్టి సైడ్ ఏ కింద తీసుకోవాలి, ఇది ఏ స్క్వేర్ అవుతుంది. సో ఇది two A square is to A square అమ్మ. A square A square cancel అయితే టూ is to one వస్తుంది. టూ is to one అనేది ఇక్కడ ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, ఇరవై ఒక్క సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తము ఒక చతురస్ర నాలుగు భుజాలను తాకుతూ గీయబడింది. ఆ చతురస్రానికి మరియు వృత్తానికి మధ్య గల ఖాళీ ప్రాంత వైశాల్యము డాష్ చదరపు సెంటీమీటర్లు అని చెప్పి అడిగారు. ఇక్కడ ఇరవై ఒక్క సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తం అన్నాడు. చూడండి, ఇది ఒక వృత్తము, దీని యొక్క వ్యాసార్థము ఇరవై ఒక్క సెంటీమీటర్లు ఇచ్చారు. ఆ ఒక చతురస్రము నాలుగు భుజాలను తాకుతూ గీయబడిందంట. ఈ వృత్తం అంట చతురస్రం యొక్క నాలుగు భుజాలను తాకుతూ గీయబడిందంట. అయితే ఏమడిగారు? ఈ ఖాళీ స్థల వైశాల్యం అడిగారు. ఖాళీ స్థల వైశాల్యం అడిగారు. ఇప్పుడు ఈ చతురస్ర భుజం కొలత ఏమైంది? ఇది రేడియస్ కాబట్టి డబుల్ ఉంటుంది. చతురస్ర భుజం కొలత twenty one into two forty two ఉంటుంది. చతురస్ర వైశాల్యం అంటే forty two into forty two. వృత్త వైశాల్యం అంటే ఏంటి? పై ఆర్ స్క్వేర్ కదా, అంటే twenty two by seven into twenty one into twenty one, seven ones seven threes. So ఇందులో నుంచి చతురస్ర వైశాల్యంలో నుంచి వృత్త వైశాల్యం తీసేస్తే ఖాళీ స్థల వైశాల్యం అనేది వస్తుంది. సో అంటే forty two into forty two forty two into forty two minus twenty two into three into twenty one. దీన్ని సింప్లిఫై చేస్తే త్రీ సెవెంటీ ఎయిట్ వస్తుంది. ఎలా అయినా వేయొచ్చు, లేకపోతే ఖాళీ ప్రాంత వైశాల్యం అంటే six by seven R square అనేటువంటి ఫార్ములా కూడా యూజ్ చేసుకోవచ్చు. Six by seven into R అంటే ట్వంటీ వన్ కాబట్టి twenty one into twenty one, so seven three సమ్మ six threes eighteen, eighteen into twenty one three seventy eight వస్తుంది. కాబట్టి ఈ డైరెక్ట్గా ఈ ఫార్ములా వేసుకోవచ్చు. ఖాళీ ప్రాంత వైశాల్యం అంటే six by seven R square three seventy eight వస్తుంది. సో ఇది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. ఏడు సెంటీమీటర్ల వ్యాసార్థం గల నాలుగు వృత్తాలు ప్రతి ఒక్కటి మరో రెండు వృత్తాలని తాకే విధంగా నాలుగు వృత్తాలు గీయబడ్డాయట. అయితే ఆ ఖాళీ ప్రాంత వైశాల్యం అడిగారు. ఇది వృత్త వ్యాసార్థం ఏడు సెంటీమీటర్లు.
లోపల ఇలా ఒక చతురస్రం అనేది ఏర్పడుతుంది. దీనికి కూడా డైరెక్ట్ ఫార్ములా మనం వేసుకోవచ్చు. Six by seven R square అనేటువంటి ఫార్ములా యూజ్ చేసుకోవచ్చు. So six by seven into seven into seven, seven seven cancel అయితే సిక్స్ సెవెన్స్ వచ్చేసి ఫార్టీ టూ అమ్మ. సో నలభై రెండు చదరపు సెంటీమీటర్లు వస్తుంది. సో నలభై రెండు చదరపు సెంటీమీటర్లు అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. లేదంటే నాలుగు సెక్టార్ల వైశాల్యం కనుక్కోవాలి, చతురస్ర వైశాల్యం కనుక్కోవాలి, చతురస్ర వైశాల్యంలో నుంచి నాలుగు సెక్టార్ల వైశాల్యం తీసేయాలి, లేదా డైరెక్ట్గా six by seven into R square వేసేసినా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, సమాన వ్యాసార్థం గల నాలుగు వృత్తాలు ప్రతి ఒక్కటి మరో రెండు వృత్తాలను బాహ్యంగా స్పర్శించుకునే విధంగా గీయబడ్డాయి. వృత్త కేంద్రాలను కలుపుతూ గీయబడిన చతురస్ర భుజం పొడవు ఏడు సెంటీమీటర్లు అయిన వృత్తాల మధ్య గల ఖాళీ ప్రాంత వైశాల్యము చదరపు సెంటీమీటర్లు అని అడిగారు. సో ఇప్పుడు చెప్పినటువంటి మోడలేనమ్మా. ఈ విధంగా నాలుగు వృత్తాలు ఒకదాన్నొకటి తాకుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏమి ఇచ్చారంటే చతురస్ర భుజం కొలత ఏడు సెంటీమీటర్లు అన్నారు. అంటే వ్యాసార్థం ఏమవుతుంది? సెవెన్ బై టూ అవుతుంది. సో భుజం కొలత ఏడు సెంటీమీటర్లు అంటే వ్యాసార్థం అందులో సగమే కదా ఉండేది. Six by seven R square కదా, అంటే seven by two into seven by two. Seven seven cancel అవుతుంది. టూ వన్స్ టూ త్రీ సమ్మ. So three sevens twenty one, twenty one by two అంటే ten point five square centimetres వస్తుంది. So ten point five square centimetres అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, R వ్యాసార్థం గల మూడు వృత్తాల్లో ప్రతి ఒక్కటి మరో రెండు వృత్తాలను తాకే విధంగా గీయబడ్డాయి. వృత్త కేంద్రాలను కలుపుతూ గీయబడిన త్రిభుజ వైశాల్యం అని చెప్పి అడిగారు. చూడమ్మా, మూడు వృత్తాలంట ఒకదాన్నొకటి తాకుతూ గీయబడ్డాయి అంట. ఓకే, ఇలా గీయబడ్డాయి. సో ఇదేమవుతుందంటే సంబాహు త్రిభుజం అనేది ఏర్పడుతుంది అనమాట. ఇట్లా తాకినప్పుడు మనకి సంబాహు త్రిభుజం అనేది ఏర్పడుతుంది లోపల. అయితే ఇక్కడ వ్యాసార్థం వచ్చేసి ఆర్ అని చెప్పి ఇచ్చారు. సో are ఇది సంబాహు త్రిభుజ భుజం కొలత టూ are అవుతుంది. సంబాహు త్రిభుజ వైశాల్యం ఏమైంది? Root three by four A square అవుతుంది. So root three by four A అనేది ఏంటి? Two R. So two R whole square. So root three by four into two R whole square అంటే ఫోర్ are square అవుతుంది. ఫోర్ ఫోర్ క్యాన్సిల్ అయితే రూట్ త్రీ are square వస్తుంది. రూట్ త్రీ are square అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is right answer. సంబాహు త్రిభుజము, అలాగే చతురస్రము, నెక్స్ట్ వచ్చేసి వృత్తము, ఇవి మూడు కూడా ఒకే ఎత్తును కలిగి ఉన్నాయట. ఓకే, ఇదేమో ఎత్తు, ఇది ఎత్తు, తర్వాత తర్వాత ఈ డయామీటర్ అనేది ఎత్తు అవుతుంది. ఓకే, ఇక్కడ హెచ్ అనేది మనకి ఎలా వస్తుందంటే సంబాహు త్రిభుజం ఎత్తుకు ఫార్ములా Root three by two A. అలాగే ఇక్కడ ఏ వచ్చేసి హెచ్కి ఈక్వల్, తర్వాత ఇక్కడ హైట్ వచ్చేసి డయామీటర్కి ఈక్వల్. సో సంభావ త్రిభుజ వైశాల్యాన్ని ఫార్ములా ఏంటి? Root three by four A square. ఇక్కడ దీనికి ఫార్ములా ఏంటి? ఏ స్క్వేర్. ఇక్కడ వృత్త వైశాల్యాన్ని ఫార్ములా ఏంటి? Pi d square by four. So ఇప్పుడు root three by four into A square అంటే దీని నుంచి ఏ ఏమైందమ్మా? Two h by root three అయింది కదా ఏ వచ్చేసి. So two h by root three into two h by root three is to ఇక్కడ ఏ అనేది హెచ్ కాబట్టి ఏ స్క్వేర్ అంటే ఏమైంది? హెచ్ స్క్వేర్. పై అంటే twenty two by seven, d వచ్చేసి హెచ్కి సమానం కదా, so h square by four. So ఇక్కడ రూట్ త్రీకి రూట్ త్రీ క్యాన్సిల్ అయింది, టూ టూస్ ఫోర్ కాబట్టి ఫోర్ క్యాన్సిల్ అయిపోయింది. So two twos two elevens అమ్మ. హెచ్ స్క్వేర్ బై ఇక్కడ ఏం మిగిలిపోయిందమ్మా? రూట్ త్రీ మిగిలింది. Is to h square is to eleven h square by seven twos fourteen. అన్నిట్లో హెచ్ స్క్వేర్లు క్యాన్సిల్ అయిపోయినాయి. So one by root three is to one is to eleven by fourteen ఉంది. ఇక్కడ డినామినేటర్లో రూట్ త్రీ ఉంది, ఇక్కడ డినామినేటర్లో ఫోర్టీన్ ఉంది. కాబట్టి ప్రతి దాన్ని కూడా ఫోర్టీన్ రూట్ త్రీ తోటి మల్టిప్లై చేద్దాం. One is to fourteen root three. Next eleven by fourteen into fourteen root three. ఈ root three root three cancel, ఇక్కడ fourteen fourteen cancel. So fourteen is to fourteen root three is to ఇక్కడ వచ్చేసి లెవెన్ రూట్ త్రీ. ఇదమ్మా మనకు కావాల్సిన ratio. Fourteen is to fourteen root three is to eleven root three అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is right answer. Next one, ఒక సెక్టర్ చాపము దాని వృత్త కేంద్రం వద్ద చేయు కోణము డెబ్భై రెండు డిగ్రీలు, దాని వ్యాసార్థం మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లైన ఆ సెక్టర్ చుట్టుకొలత అన్నారమ్మా. సెక్టర్ చాపం వృత్త కేంద్రం వద్ద చేయు కోణం అంటే x equal to seventy two degrees ఇచ్చారు. తర్వాత ఆర్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చారు. సెక్టర్ చుట్టుకొలత కనుక్కోమన్నారు. సెక్టర్ చుట్టుకొలత అంటే x by three sixty into two pi r అవుతుందమ్మా. So seventy two by three sixty into two into pi అంటే twenty two by seven, r వచ్చేసి three point five. So three point five ones, three point five twos, టూకి టూకి క్యాన్సిల్ అవుతుంది. Eighteen fours, eighteen twenties, four ones, four fives. So ఇక మిగిలిపోయింది ఏందో చూడండి, ఇక్కడ ట్వంటీ టూ బై ఫైవ్ ఒక్కటే మిగిలిపోయింది. So two five fours five fours అంటే ఫోర్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ వస్తుందమ్మా. So four point four centimetres అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, ఒక సెక్టర్ చాపము దాని వృత్త కేంద్రం వద్ద నలభై ఐదు డిగ్రీలు కోణం చేస్తుంది. దాని వ్యాసార్థం పద్నాలుగు సెంటీమీటర్లు అయితే సెక్టర్ వైశాల్యం అన్నాడు. చూడమ్మ, ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు నలభై ఐదు డిగ్రీలు ఇచ్చారు, ఆర్ ఈక్వల్ టు పద్నాలుగు సెంటీమీటర్లు ఇచ్చారు. ఏ కనుక్కోమన్నారు, X by three sixty into pi r square formula. ఇక్కడ ఎక్స్ అనేది ఫార్టీ ఫైవ్ అమ్మ, forty five by three sixty into pi అంటే twenty two by seven, r అనేది ఫోర్టీన్ కాబట్టి ఆర్ స్క్వేర్ ఉంది కాబట్టి టూ టైమ్స్ రాసాం. ఓకే, ఫార్టీ ఫైవ్ వన్స్ అమ్మ, ఫార్టీ ఫైవ్ ఎయిట్స్, అలాగే seven ones seven twos, two ones two fours, okay two twos two elevens, two ones two sevens. So eleven sevens వచ్చేసి సెవెంటీ సెవెన్ వస్తుంది. సో డెబ్భై ఏడు చదరపు సెంటీమీటర్లు. Option one is right answer. Next one, డెబ్భై మీటర్ల పొడవు యాభై రెండు మీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార పొలంలో ఒక మూలన ఇరవై ఒక్క మీటర్ల పొడవు గల తాడుతో ఒక గుర్రం కట్టివేయబడింది. ఆ గుర్రం పొలంలో తిరిగే ప్రాంత వైశాల్యం అడిగాడు. ఇరవై ఒక్క మీటర్లమ్మ. సో ఇంతవరకే. సో ఇక్కడ మొత్తం పొడవు వచ్చేసి డెబ్భై మీటర్లు, వెడల్పు వచ్చేసి యాభై రెండు మీటర్లు. సో ఇక్కడ ఇంతవరకు గుర్రం తిరగలదు ఈ ప్రాంతం వరకే. సో ఇక్కడ సెక్టర్ కోణం తెలుసు మనకి తొంభై డిగ్రీలు. సో ఇక్కడ ఎక్స్ అనేది నైంటీ డిగ్రీస్ అమ్మ, రేడియస్ ఇచ్చారు ట్వంటీ వన్ అని, ఇటు కూడా twenty one. So r equal to twenty one. ఇక్కడ గుర్రం తిరగలిగే ప్రాంత వైశాల్యం అంటే సెక్టర్ వైశాల్యం కనుక్కోవాలి. A equal to X by three sixty into pi r square. So ఇక్కడ ninety by three sixty into pi అంటే twenty two by seven, r అంటే ట్వంటీ వన్ కాబట్టి టూ టైమ్స్ రాసుకోవాలి. నైంటీ వన్స్ నైంటీ ఫోర్స్ అమ్మ, seven ones seven threes, two twos two elevens. So eleven into three into twenty one by two, eleven into three into twenty one by two, six ninety three by two వస్తుంది. Six ninety three by two అంటే three forty six point five వస్తుంది. So three forty six point five అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. ఇరవై ఐదు మీటర్ల పొడవు పది పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు గల ఒక చెరువుకి ఒక మూలన పద్నాలుగు మీటర్ల పొడవు గల తాడుతో ఒక ఆవు కట్టివేయబడింది. అయితే ఆవు తిరగలిగే ప్రదేశ వైశాల్యం అన్నారు. ఇది ఇరవై ఐదు మీటర్ల పొడవమ్మ, పది పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు. ఈ మూలన అంటే పద్నాలుగు మీటర్ల పొడవు గల తాడు కట్టేశారు. సో ఇంతవరకు వస్తుంది. పద్నాలుగు అంటే మొత్తం ఇరవై ఐదు కాబట్టి హాఫ్ కంటే కొంచెం ఎక్కువ, ఇంతవరకు ఇట్లా వస్తుంది. తర్వాత పది పాయింట్ ఐదు కాబట్టి ఇది దాటి ఇలా వస్తుంది. ఓకే, అంటే ఇటు త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది అనమాట. ఇది ఒక చిన్న సెక్టార్ వస్తుంది. సో ఇప్పుడు ఈ పెద్ద సెక్టార్ వైశాల్యం కనుక్కోవాలి, ప్లస్ ఈ చిన్న సెక్టార్ వైశాల్యం కనుక్కోవాలి. ఇక్కడ నైంటీ కాబట్టి పెద్ద సెక్టార్ కోణం రెండు వందల డెబ్బై డిగ్రీలు, చిన్న సెక్టార్ కోణం నైంటీ డిగ్రీస్. పెద్ద సెక్టర్ వ్యాసార్థం పద్నాలుగు మీటర్లు, చిన్న సెక్టర్ వ్యాసార్థం three point five metres. So ఇప్పుడు ఈ ఆవు తిరగలిగే స్థల వైశాల్యం అంటే మనం ఏమవుతుందంటే A equal to X by three sixty into pi R square అనే ఫార్ములా రెండింటికి ఉపయోగిస్తాం. Pi R one square X by three sixty into pi, ఇక్కడ ఎక్స్ వన్ ఎక్స్ టూ అని రాసుకుందాం, pi R two square pi R two square. So ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేద్దాం. ఇది టూ సెవెంటీ అమ్మ, two seventy by three sixty, pi అంటే ట్వంటీ టూ బై సెవెన్, ఇక్కడ రేడియస్ వచ్చేసి ఫోర్టీన్ అమ్మ, so fourteen into fourteen plus ఇక్కడ వచ్చేసి ninety by three sixty into pi అంటే ట్వంటీ టూ బై సెవెన్, ఇక్కడ రేడియస్ వచ్చేసి three point five, so three point five into three point five, zero zero cancel, nine threes nine fours అమ్మ, two twos two elevens, seven ones seven twos, టూకి టూకి క్యాన్సిల్ అయ్యిద్ది. ఇక్కడ three into eleven into fourteen వస్తుంది, నైంటీ వన్స్ నైంటీ ఫోర్స్ అమ్మ, three point five ones three point five twos, two ones two elevens, so eleven into three point five అంటే thirty eight point five by four వస్తుంది. So three into eleven into fourteen అంటే ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ టూ వస్తుంది. ఇది వచ్చేసి nine point six two five వస్తుంది. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే four seventy one point six two five వస్తుంది, four seventy one point six two five. ఇది ఆప్షన్ వన్లోనే ఉంది. So option one is right answer. Next one, నలభై ఐదు మీటర్ల భుజం గల చతురస్రాకార మైదానం చుట్టూ నలభై ఐదు మీటర్ల గల చతురస్రాకార మైదానం చుట్టూ వెలుపల రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు గల బాట కలదు. అయితే బాట వైశాల్యం కనుక్కోమన్నారు. ఇది నలభై ఐదు మీటర్లమ్మ, ఇది టూ పాయింట్ ఫైవ్, ఇటు టూ పాయింట్ ఫైవ్. ఓకే, ఇక్కడ టూ పాయింట్ ఫైవ్, ఇక్కడ టూ పాయింట్ ఫైవ్, అంత చుట్టూ టూ పాయింట్ ఫైవ్ మీటర్ల వెడల్పు గల బాట ఉంది. ఇక్కడ మనము బయట కొలతలు తీసుకొని బయట వైశాల్యం, లోపల కొలతలు తీసుకొని లోపల వైశాల్యం ఎంత చేసే బదులు డైరెక్ట్గా సింపుల్గా ఒక ఫార్ములా వేసుకోవచ్చు. ఇలా ఇచ్చినప్పుడు four W into S plus W అనే ఫార్ములా వేసుకోవచ్చు. ఫోర్ ఇంటూ డబ్ల్యూ అంటే బాట వెడల్పమ్మ, ఇది టూ పాయింట్ ఫైవ్, ఎస్ అంటే మనకి ఇచ్చిన భుజం కొలత ఫార్టీ ఫైవ్ ప్లస్ వెడల్పు వచ్చేసి two point five. Okay, so four into two point five అంటే టెన్ వస్తుందమ్మా. Ten into forty five plus two point five అంటే forty seven point five. So ten into forty seven point five అంటే ఫోర్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ వస్తుంది. So four hundred seventy five square metres అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer.
నెక్స్ట్ వన్, వంద మీటర్ల భుజం గల చతురస్రాకార మైదానం చుట్టూ లోపల వైపు పది మీటర్ల వెడల్పు గల బాట వేశారట. ఆ బాటను చదును చేయుటకు చదరపు మీటర్కు పదిహేను రూపాయల వంతున అయ్యే ఖర్చు అన్నారు. ఇందాక బయట వేశారు కాబట్టి four W into S plus W వేసాం. ఇప్పుడు లోపల కదా బాట వేసింది కాబట్టి four W into S minus W అవుతుంది. ఇది బాట వైశాల్యం. అయితే చదరపు మీటర్కి ఎంత ఖర్చు అన్నారు? పదిహేను రూపాయలు అన్నారు కాబట్టి ఇంటూ పదిహేను తోటి మల్టిప్లై చేస్తాం. సో ఫోర్ ఇంటూ ఇక్కడ డబ్ల్యూ అంటే పది, పది మీటర్ల బాట వేశారు. ఎస్ వచ్చేసి వంద మీటర్ల భుజం ఇచ్చారు, డబ్ల్యూ పది ఇంటూ పదిహేను. So four into ten forty, hundred minus ten ninety, forty into ninety into fifteen అమ్మ. సో ఫిఫ్టీన్ ఫోర్స్ వచ్చి సిక్స్టీ, సిక్స్టీన్ నైన్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ. ఇక్కడ టూ జీరోస్ ఉన్నాయి, టూ జీరోస్ రాసుకుంటాం. సో మొత్తం యాభై నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. యాభై నాలుగు వేల రూపాయలు అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది రైట్. చూడమ్మా, చతురస్రాకార స్థలానికి బయట వైపు బాట వేస్తే బాట వైశాల్యం four W into S plus W, లోపల బాట వేస్తే four W into S minus W. గుర్తుపెట్టుకోండి, స్పీడ్గా ప్రాబ్లం చేయొచ్చు. నెక్స్ట్ వన్, ఎనిమిది మీటర్ల పొడవు, ఐదు మీటర్ల వెడల్పు గల గది చుట్టూ రెండు మీటర్ల వెడల్పు గల వరండా కలదు. దానికి టైల్స్ వేయడానికి చదరపు మీటర్కు వంద రూపాయల వంతున అయ్యే ఖర్చు అన్నాడు. చూడమ్మా, చతురస్రానికైతే four W into S plus W వేసాం. ఎప్పుడు బయట, బయట అనేది బాట ఉంటే, ఇక్కడ కూడా చుట్టూ అంటే బయట అని అర్థం అనమాట. కాబట్టి ఇది దీర్ఘచతురస్రం కాబట్టి దీనికి ఫార్ములా ఏమవుతుందంటే వైశాల్యానికి వైశాల్యానికి formula two W into L plus B plus two W అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఖర్చు కనుక్కోమన్నారు కాబట్టి ఇంటూ రేట్ వేయాలి, ఇంటూ రేట్ వేయాలి, గుర్తుపెట్టుకోండి. బయట అయితే ఇక్కడ ప్లస్ వస్తుంది, లోపల అయితే ఇక్కడ మైనస్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. టూ ఇంటూ ఇక్కడ డబ్ల్యూ వచ్చేసి రెండు మీటర్లు ఇచ్చారమ్మా, టూ, ఎల్ వచ్చేసి ఎయిట్, అలాగే బ్రెత్ వచ్చేసి five, two into W, W వచ్చేసి టూ, ఇక్కడ రేట్ వచ్చేసి వంద రూపాయలు అన్నాడు కాబట్టి ఇంటూ వంద, two twos four, eight plus five thirteen, thirteen plus four seventeen into hundred, seventeen four sixty eight అమ్మ, sixty eight into hundred six thousand eight hundred rupees ఖర్చు అవుతుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక పాఠశాల భవనంలో పద్దెనిమిది మీటర్ల పొడవు, పన్నెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు గల హాలు కలదు. హాలు నేలపై గోడల నుంచి ఎనభై సెంటీమీటర్ల వెడల్పున స్థలం వదిలి హాలు మధ్యలో ఒక కార్పెట్ పరిచారు. అయితే కార్పెట్ వైశాల్యం అడిగారు. చూడండి, ఇక్కడ బాట వైశాల్యం అడగల, కార్పెట్ వైశాల్యం అడిగారు. చూడండి, అంటే లోపలి కొలతలు మనకు కావాలి. ఇది దీర్ఘచతురస్రం అమ్మ, ఈ విధంగా ఉంది. ఫస్ట్ ఈ కొలతలు చూద్దాం. ఇది పద్దెనిమిది మీటర్ల పొడవు, ఇది వచ్చేసి పన్నెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు. లోపల యాభై సెంటీమీటర్ల వెడల్పుల స్థలం వదిలారు. అంటే ఇటు యాభై సెంటీమీటర్లు ఇటు యాభై సెంటీమీటర్లు అంటే మొత్తం వచ్చేసి ఒక మీటర్ వదిలారు. పద్దెనిమిది మీటర్ల పొడవు ఉంది, పన్నెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు ఉంది. ఇక్కడ వచ్చేసి యాభై సెంటీమీటర్లు యాభై సెంటీమీటర్లు వదిలారు, అంటే ఇది పదిహేడు మీటర్లు వస్తుంది. అలాగే ఇటు పన్నెండు పాయింట్ ఐదు కాబట్టి ఇందులోంచి ఒకటి తీసేస్తే ఇది వచ్చేసి లెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ కార్పెట్ యొక్క వైశాల్యం కనుక్కోవాలి మనం. కా కాబట్టి కార్పెట్ వైశాల్యం అంటే ఏమైంది, seventeen into eleven point five, seventeen fives eighty five, seventeen ones seventeen plus eight twenty five, seventeen one seventeen plus two nineteen. So one ninety five point five వస్తుంది. One ninety five point five అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, మూడు వందల మీటర్ల వెడల్పు ఏడు వందల మీటర్ల పొడవు గల ఒక పార్కులో దాని భుజాలకు సమాంతరంగా ఒకదానికి మరొకటి ఖండించుకునే విధంగా పది మీటర్ల వెడల్పు గల రెండు బాటలు కలవు. చూడమ్మా, ఇది ఒక దీర్ఘచతురస్రాకార స్థలం. ఇందులో మధ్యలో ఇలా ఉంది, ఇటు మధ్యలో ఇలా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనకు ఒక ఫార్ములా ఉంది వైశాల్యం కనుక్కోవడానికి, W into L plus B minus W. ఇలా సమాంతరంగా బాటలు వేసినప్పుడు ఇక్కడ డబ్ల్యూ అంటే బాట వెడల్పమ్మ, అది పది మీటర్లు ఇచ్చారు. సో పది ఇంటూ ఎల్ పొడవు వచ్చేసి ఏడు వందల మీటర్లు ఇచ్చారు, వెడల్పు వచ్చేసి మూడు వందల మీటర్లు ఇచ్చారు, ఇది పది. So ten into thousand minus ten, thousand minus ten అంటే నైన్ హండ్రెడ్ నైంటీ. సో తొమ్మిది వేల తొమ్మిది వందలు స్క్వేర్ మీటర్స్ అమ్మ ఇది. So option four is right answer. ఎనభై సెంటీమీటర్ల పొడవు యాభై సెంటీమీటర్ల వెడల్పు గల ఒక తుండుగుడ్డ యొక్క అంచుల చుట్టూ ఐదు సెంటీమీటర్ల వెడల్పు గల ఒక పేలికను కత్తిరించిన పేలిక వైశాల్యం అంటే లోపల కొలతలు అనమాట. లోపల కట్ చేశారు, ఎంత కట్ చేశారు, ఐదు సెంటీమీటర్లు అంటే డబ్ల్యూ ఈక్వల్ టు ఐదు సెంటీమీటర్లు ఇచ్చారు. ఎల్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్, బి వచ్చేసి ఫిఫ్టీ సెంటీమీటర్స్. ఇప్పుడు లోపల కొలతలు ఇచ్చి బాట వైశాల్యం లాగే పేలిక వైశాల్యం కనుక్కోమన్నారు. సో ఇక్కడ దీర్ఘచతురస్రం కాబట్టి A equal to two W into L plus B minus two W అవుతుంది. బయట అయితేనేమో ఇక్కడ ప్లస్ వస్తుంది, లోపల అయితే ఇక్కడ మైనస్ వస్తుంది, అంతే తేడా. టూ ఇంటూ డబ్ల్యూ వచ్చేసి ఫైవ్ అమ్మ, ఎల్ ప్లస్ బి అంటే eighty plus fifty minus two into five. So two fives ten, eighty plus fifty one thirty minus ten. So ten into one twenty, ten into one twenty అంటే ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ సెంటీమీటర్ వస్తుంది. ఇదేంటిది ఏరియా.
కానీ ఇక్కడ ఏం అడిగారు? పేలిక వైశాల్య శాతం అడిగారు. పేలిక వైశాల్య శాతం కనుక్కోవాలంటే మనం చాలా సింపుల్గా వేయొచ్చమ్మా. ఇక్కడ పేలిక వైశాల్యం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ బై మొత్తం గుడ్డ వైశాల్యం వచ్చేసి ఎయిటీ ఇంటూ ఫిఫ్టీ. పర్సంటేజ్ అడిగారు కాబట్టి ఇంటూ హండ్రెడ్ వేయాలి. చూడండి, ఈ జీరో జీరో ఈ జీరో జీరో క్యాన్సిల్ అవుతాయి. So eight ones eight, eight fives forty, zero. So five ones five thirties. So thirty percent వస్తుంది. థర్టీ పర్సెంట్ అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, దీర్ఘచతురస్ర పొడవును ఇరవై శాతము వెడల్పును పది శాతం పెంచితే దాని వైశాల్యంలో మార్పు శాతం అన్నారు. ఇక్కడ రెండు కొలతలు ఉన్నాయి. ఒకటి ఇరవై శాతం పెంచారు, రెండోది పది శాతం పెంచారు. So X plus Y plus X into Y by hundred అనే ఫార్ములా వేస్తాం. So twenty plus ten plus twenty into ten by hundred. ఈ two zeros two zeros cancel అవుతాయి. Twenty plus ten thirty, thirty plus two thirty two percent వస్తుంది. థర్టీ టూ పర్సెంట్ అనేది పెరుగుతుందమ్మా. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, దీర్ఘచతురస్ర పొడవుని ముప్పై శాతం పెంచారు అంటే X equal to plus thirty. అలాగే వెడల్పుని ఇరవై శాతం తగ్గించారు అంటే Y equal to minus twenty. వైశాల్యంలో మార్పు అన్నారు. ఇప్పుడే కదా ఫార్ములా చెప్పుకున్న X plus Y plus X into Y by hundred. So X అంటే థర్టీ, why అంటే minus twenty plus thirty into minus twenty by hundred. ఈ two zeros two zeros cancel అయిపోతాయి. థర్టీ మైనస్ ట్వంటీ అంటే టెన్ అవుతుంది. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ ఇక్కడ three into minus two minus six అమ్మా. So plus of minus six, ten minus six అంటే ఫోర్, ప్లస్ వచ్చింది కాబట్టి ఫోర్ పర్సెంట్ పెరుగుతుంది. సో ఫోర్ పర్సెంట్ పెరుగుతుంది అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, చతురస్ర ప్రతి భుజాన్ని ఇరవై ఐదు శాతం పెంచితే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం అన్నారు. So twenty five plus twenty five plus twenty five into twenty five by hundred వేస్తాం. Twenty five ones twenty five fours అమ్మ. Twenty five plus twenty five ఏమైంది fifty. Fifty plus twenty five by four అంటే సిక్స్ వన్ బై ఫోర్ అంటే fifty six one by four percent వస్తుంది. Fifty six one by four percent option వన్లో ఉంది. So option one is right answer. Next one చూడండి, వృత్త వ్యాసార్థాన్ని యాభై శాతం పెంచితే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం అన్నారు. So fifty plus fifty plus fifty into fifty by hundred వేస్తాం. Fifty ones fifty twos two ones two twenty fives fifty plus fifty hundred plus ఇది ఒక ట్వంటీ ఫైవ్, మొత్తం వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. సో ఇది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. Okay, thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.